హలో ఫ్రెండ్స్, నా పేరు సూర్యం దేవల్ల. సూర్యం Tech Talks యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ ఐఫోన్లో బ్యాటరీ మాటిమాటికి డ్రైన్ అయిపోతుందని బాధపడుతున్నారా? అదేవిధంగా ఎక్కువసేపు బ్యాటరీ రావటం లేదని చెప్పేసి ఇబ్బంది పడుతుంటే ఈ 5 ట్రిక్స్ పాటించండి, ఈ 5 సెట్టింగ్స్ చేసుకోండి. మీ బ్యాటరీ రోజువారీ ఎక్కువసేపు రావడమే కాకుండా లాంగ్ లాస్టింగ్లో మీ battery life కూడా ఇంప్రూవ్ అవుతుంది, బ్యాటరీ పర్సంటేజ్ కూడా ప్రొటెక్ట్ అవుతుంది. ఆ సెట్టింగ్స్ ఏవి చూసేద్దానండి. ఒకటి, మీకు మీ ఫోన్ని రాత్రంతా ఛార్జింగ్లో పెట్టుకునే అలవాటు ఉంటే ఆ అలవాటు మానుకోండి. ఎంతవరకు ఛార్జ్ అవుతుంది, 100% అయిన వెంటనే మీరు ఆ ఛార్జింగ్ డిస్కనెక్ట్ చేసేయండి. లేదు మీకు అవకాశం లేదు, మీరు రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటారు అంటే కనుక దాంట్లో ఒక చిన్న సెట్టింగ్స్ వేసుకోండి. సెట్టింగ్స్లోకి వెళ్ళండి, బ్యాటరీలోకి వెళ్ళండి, ఛార్జింగ్ మీద ట్యాప్ చేసినప్పుడు optimized battery charging అని ఉంటుంది. దాన్ని ఆన్ చేసుకుంటే మీరు రాత్రి అంతా సరే కూడా బ్యాటరీని ఛార్జింగ్లో పెట్టుకున్న బ్యాటరీ ఛార్జ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అది రెగ్యులేట్ అయ్యి మీ battery life ఇంప్రూవ్ అవుతుంది. నెంబర్ 2, మీ డిస్ప్లే సెట్టింగ్స్ని సరిగ్గా చేసుకోవడం వల్ల కూడా మీ బ్యాటరీ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్ళండి, యాక్సెసిబిలిటీలోకి వెళ్ళండి. ఇక్కడ డిస్ప్లే అండ్ టెక్స్ట్ సైజ్ అని చెప్పేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రెడ్యూస్ వైట్ పాయింట్ అని చెప్పేసి మనకి కొంచెం కిందకి వెళ్ళిన తర్వాత రెడ్యూస్ వైట్ పాయింట్ అని మీరు ఆన్ చేసుకుంటే డిస్ప్లేలో వైట్ పోర్షన్ తగ్గి battery utilization కూడా మనకి బాగా ఇంప్రూవ్ అవుతుంది. మూడో పాయింట్, మీరు బ్యాక్గ్రౌండ్ యాప్ రిఫ్రెష్ని ఆఫ్ చేసుకోవడం వల్ల కూడా మీ బ్యాటరీ వాడకాన్ని తగ్గించుకోవచ్చు. మీరు మీ ఫోన్ వాడకుండా పక్కన పెట్టేస్తే ఆ బ్యాటరీ బ్యాక్గ్రౌండ్ యాప్స్ రిఫ్రెష్ అవుతూ బ్యాటరీ దాని తర్వాత డ్రైన్ అవుతూ ఉంటుంది. మీరు ఫోన్ వాడకపోయినా సరే బ్యాటరీ ఉపయోగపడుతూ ఉంటుంది. దాన్ని నివారించడానికి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత జనరల్ మీద ట్యాప్ చేయండి. జనరల్ మీద ట్యాప్ చేసిన తర్వాత యాప్ బ్యాక్గ్రౌండ్ రిఫ్రెష్ అని చెప్పేసి మనకి బ్యాక్గ్రౌండ్ యాప్ రిఫ్రెష్ ఉంది. దాని మీద ట్యాప్ చేస్తే ఈ పైన బ్యాక్గ్రౌండ్ యాప్ రిఫ్రెష్ని ఆఫ్లో పెట్టేసుకోండి. మీ ఫోన్ మీరు వాడుతున్నప్పుడు మాత్రమే మీ ఫోన్ బ్యాటరీ వినియోగంలోకి ఉంటుంది. మీరు బ్యాటరీని ఫోన్ పక్కన పెట్టి స్లీప్లో పెట్టినప్పుడు ఎటువంటి బ్యాటరీ వినియోగం ఉండదు. దానివల్ల రోజువారీ battery life బాగా పెరుగుతుంది. నాలుగోది, అన్వాంటెడ్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా డిజేబుల్ చేసుకోవడం వల్ల మీకు ఫోన్ బ్యాటరీ లైఫ్ని మీరు పెంచుకోవచ్చు. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ప్రైవసీ అండ్ సెక్యూరిటీలోకి వెళ్ళండి. ప్రైవసీ అండ్ సెక్యూరిటీలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ కొంచెం పైకి మనం స్క్రోల్ చేసినప్పుడు అనలైటిక్స్ అండ్ ఇంప్రూవ్మెంట్స్ అని ఉంటుంది. దాని మీద ట్యాప్ చేసి ఎన్ని ఆప్షన్స్ ఆన్ చేసి ఉన్నాయో అన్ని ఆప్షన్స్ని కూడా మీరు ఆఫ్ చేసేసుకుంటే ఈ ఏ ఆప్షన్ కూడా నిత్య జీవితంలో మనకి ఫోన్ ఉపయోగంలోకి ఉపయోగపడవు. కాబట్టి ఈ యొక్క అనలైటిక్స్ అండ్ ఇంప్రూవ్మెంట్స్ని అన్ని ఆప్షన్స్ని కూడా మీరు ఆఫ్లో పెట్టేసుకోవడం వల్ల రోజువారీ battery life చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. డే లాంగ్ బ్యాటరీ వస్తుంది మీ ఐఫోన్లో. ఇక ఐదో ఆప్షన్ ఏంటంటే థర్డ్ పార్టీ ఛార్జెస్ని వాడద్దు, యాపిల్ ఒరిజినల్ ఛార్జర్ని మాత్రమే వాడండి. మార్కెట్లో ఫాస్ట్ ఛార్జర్స్ అని చెప్పేసి అమ్ముతుంటారు, వాటిని మాత్రం ఎప్పటికీ కొనకండి. యాపిల్ ఇచ్చినటువంటి ఒరిజినల్ ఛార్జర్ని మాత్రమే వాడండి, ఫాస్ట్ ఛార్జర్ని. అలాగే మీరు ఛార్జింగ్ చేసేటప్పుడు ఫోన్ బ్యాక్ కవర్ తీసేయండి.
బ్యాక్ కవర్ తీసేసి ఛార్జ్ పెట్టండి. అదేవిధంగా బ్యాక్ కవర్తో ఛార్జింగ్ పెట్టుకోకండి. బ్యాటరీ లైఫ్ని పెంచుకోవాలి, ఎక్కువ రోజులు బ్యాటరీ రావాలి, అదేవిధంగా బ్యాటరీ పర్సంటేజ్ ప్రొటెక్ట్ అవ్వాలి అంటే మీరు బ్యాటరీ ఆప్షన్స్లోకి వెళ్ళండి. బ్యాటరీ ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత బ్యాటరీ హెల్త్, బ్యాటరీ ఛార్జింగ్ పర్సంటేజ్ని 80%కి మీరు మినిమైజ్ చేసుకోండి ఛార్జ్ లిమిట్ని. ఈ విధంగా 100% కాకుండా 80% బ్యాటరీ ఛార్జ్ లిమిట్ని మీరు పరిమితం చేసుకుంటే 80% అయిన తర్వాత ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయిపోతుంది. దానివల్ల కొన్ని ఎక్కువ సంవత్సరాలు, ఎక్కువ రోజుల పాటు మీరు ఆ బ్యాటరీని వాడుకోవచ్చు. అదేవిధంగా బ్యాటరీ పర్సంటేజ్ కూడా మీకు ఎప్పటికప్పుడు ప్రొటెక్ట్ అవుతుంది. ఎక్కువ రోజులు 100% బ్యాటరీని మీరు మీ ఐఫోన్లో చూడగలుగుతారు. ఈ 6 సెట్టింగ్స్ని మీరు ఐఫోన్లో చేసుకోండి. మీ ఐఫోన్ యొక్క బ్యాటరీ లైఫ్ని ఎన్హాన్స్ చేసుకోండి. ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం మీరు మా Suryam tech talk YouTube channel subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి సమాచారాన్ని. మరో టెక్నికల్ వీడియోతో నేను మీ ముందుంటాను. జై హింద్, జై భారత్.